హాయ్ అండి, good morning, welcome to my channel. And ఈరోజు దయచేసి ఎవరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేను ఈరోజు ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. విషయం కన్నా ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు మీకు. ఎందుకు అంటే ఒక అనౌన్స్మెంట్ లాగా. ఓకే, నా దగ్గర పర్సనల్ రీడింగ్స్కి చాలా మంది తీసుకోవాలి అనుకుంటున్నారు. కొంతమంది సెపరేషన్లో ఉంటున్నారు, కొంతమంది హస్బెండ్ అండ్ వైఫ్ విడిపోయి ఉంటున్నారు. ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ వచ్చి నా దగ్గర రీడింగ్ తీసుకోవడానికి వాళ్ళ దగ్గర మనీ ఉండట్లేదు. బట్ నన్ను ట్రస్ట్ చేస్తున్నారు, నా రీడింగ్ మీద నమ్మకం ఉంటుంది, లైవ్లో చెప్పిందే జరుగుతుందని చెప్తున్నారు. బట్ రీడింగ్ తీసుకోవడానికి వాళ్ళ దగ్గర మనీ ఉండట్లేదు. సో నేను ఒక విషయం అయితే చెప్దాం అనుకుంటున్నాను. అది కూడా అనౌన్స్మెంట్ ఏంటి అంటే, మనకి మంత్ ఉగాది ఉంది కదా, ఉగాది వరకు ఎవరైతే నా వీడియో చూస్తూ లైక్ చేస్తూ అక్కడ కామెంట్ చేయండి, ఖచ్చితంగా వీడియో కింద కామెంట్ చేయండి. కామెంట్ చేసి మీ పేరు, ఓకేనా, ఏ ఊరు అని చెప్పి నాకు పెట్టండి. నేను రోజు నా కామెంట్స్ కింద ఒక 30 కామెంట్స్, 50 కామెంట్స్, 100 కామెంట్స్ ఎన్ని వస్తే అన్ని కామెంట్స్కి లక్కీ డ్రా అన్నది తీస్తానండి. ఒక్కరిని మాత్రం డైలీ ఫ్రీ రీడింగ్ అన్నది ఇవ్వడం జరుగుతుంది ఈ రోజు నుంచి. ఓకే, అండ్ ఎవరైతే పర్సనల్ రీడింగ్స్ నీడ్ ఉంది అని అనుకునే వాళ్ళు ఎవరైనా ఉండి మనీ అఫోర్డ్ చేయగలిగితే దయచేసి చేయండి. ఎందుకు అంటే మీరు అలా వదిలేస్తే లేని వాళ్ళు ఎవరికైనా వచ్చే అవకాశం ఉంటుంది కదా. అంటే అందరూ ఉన్న వాళ్ళు ఉంటారు, కొంతమంది లేని వాళ్ళు ఉంటారు. సో నేను ఓన్లీ ఇది లేని వాళ్ళ కోసం మాత్రమే, మనీ ఎవరైతే ఎఫోర్డ్ చేయలేను అనుకుంటున్నారో వాళ్ళ కోసం మాత్రమే ఈ అనౌన్స్మెంట్ అనేది చేయాలి అనుకుంటున్నాను. ఖచ్చితంగా మీకు నీడ్ ఉంది అనుకుంటే నాకు మీ పేరు అండ్ మీరు ఏ ఊరు నుంచి నా వీడియో చూస్తున్నారో, నా ఊరు పేరు అండ్ మీ ఫుల్ నేమ్ పెట్టండి. నేను రోజు వచ్చేసరికి నా కామెంట్స్ కింద ఎన్ని కామెంట్స్ వచ్చినాయో అవన్నీ నేను ఒక చిట్లో రాసి మీ ముందే ఎవ్రీడే నైట్ కానీ మార్నింగ్ కానీ ఏ టైంలో నేను వీడియో పోస్ట్ చేస్తానో ఆ టైంలో ఆ రీడింగ్స్ కంప్లీట్ అయిపోయినాక ఎండ్లో, ఖచ్చితంగా ఎండ్లోనే తీస్తానండి. నా వీడియో మొత్తం చూడాలి, చూసి ఎండ్లో నేను తీసిన ఎవరిదైతే చిట్ వస్తుందో వాళ్ళకి నేను ఫ్రీ రీడింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అది కూడా ఎప్పటి వరకు అంటే ఓన్లీ ఉగాది వరకే. ఖచ్చితంగా నా వీడియో చూడాలి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ చేయాలి. రోజుకి వచ్చేసరికి ఒక రీడింగ్ అన్నది నేను ఖచ్చితంగా ఫ్రీ అనేది ఇవ్వడం జరుగుతుందండి. దయచేసి ఇది లేని వాళ్ళు, అంటే ఎవరైతే ఎఫోర్డ్ చేసుకోలేరో పర్సనల్ రీడింగ్కి వాళ్ళు యూజ్ చేసుకుంటారు అని అయితే కోరుకుంటున్నాను. బట్ నేను మీ personal readings, I mean personal readings ఇవ్వాలి అంటే మీ ప్రాబ్లం బట్టి ఇవ్వాలి అంటే చాలా మంది చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నారు. సో మీకు లక్ అనేది ఉంది అనుకోండి, ఫ్రీ రీడింగ్ అన్నది మీకు వస్తుంది. ఓకేనా? అండ్ ఈరోజు ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో అంటే ఈ రోజు మాత్రమేనండి. అంటే ఇది వీడియో వేరే రోజు వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది కదా. అంటే ఈ రోజు చూస్తే పోస్ట్ చేసిన వాళ్ళు నెక్స్ట్ డే చేస్తారు, సో వాళ్ళకి అది యూజ్ అవ్వదు. సో ఏ రోజైతే నా వీడియో చూస్తారో ఆ రోజే కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా నెక్స్ట్ డే అన్నది నేను చిట్ ద్వారా తీస్తాను. లక్కీ ఎవరైతే వచ్చారో నా లక్కీ వ్యూవర్ని అనౌన్స్ చేస్తాను. వాళ్ళు అదే రోజు రీడింగ్ తీసుకోవాలండి, ఓకేనా? అదే రోజు నా పర్సనల్ రీడింగ్స్ కంప్లీట్ చేసుకున్నాక ఏదో టైంలో నేను రీడింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అది కూడా ఒక 3 క్వశ్చన్స్కి, ఓకేనా? మీ క్వశ్చన్ ఏదైతే ఉందో అది నాకు వాట్సాప్ చేయాలి. అండ్ మీ పర్సన్ పేరు అండ్ డేట్ ఆఫ్ బర్త్స్ అవన్నీ మెన్షన్ చేస్తే నేను వాళ్ళకి ఆ రీడింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అది కూడా free reading without money. So ఎవరికైనా దీన్ని యూజ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా మీ కామెంట్ సెక్షన్లో మాత్రం మీ పేరు అండ్ మీరు ఏ ఊరు నుంచి ఈ వీడియో చూస్తున్నారు అని పెట్టండి. నేను ఏంటంటే చిట్ తీయడం ద్వారా ఏంటి అంటే ఊరు మెన్షన్ చేస్తాను కాబట్టి వాళ్ళ కాంటాక్ట్ అవ్వచ్చు, ఓకేనా? అండ్ ఈరోజు టాపిక్ వచ్చి మీ పర్సన్ నెక్స్ట్ ఏం యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు third party గురించి అండ్ మీ గురించి చూద్దాం, ఓకేనా? అండ్ నేను కార్డ్ షఫుల్ చేస్తున్నప్పుడు మీ పర్సన్ యొక్క పేరు and date of birth 3 to 5 times అనుకోండి, ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైకే నాకు చాలా సపోర్ట్ని ఇస్తుంది. ఓకే, చూద్దామండి మీ పర్సన్ third party గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఓకేనా? ఫస్ట్ third party గురించి చూద్దాము, నెక్స్ట్ మీ గురించి చూద్దాము. అండ్ ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, ఎంతవరకు రిజోనేట్ అయిందో అంతవరకే తీసుకోండి, okay? And Two of Swords energy, Emperor, Wheel of Fortune, King of Swords, Six of Pentacles, Nine of Wands, Hermit, Six of Cups. Bottom of the deck energy, Five of Wands. Already me person third party సిచ్యువేషన్లో గొడవలు అయితే జరుగుతున్నాయండి. సో జస్టిస్ చేయాలనుకుంటున్నారు అండ్ ఈ రిలేషన్షిప్లో మీ పర్సన్కి బర్డెన్గా ఫీల్ అవుతున్నారు, ఓకేనా? ప్రజెంట్ అయితే వాళ్ళిద్దరి మధ్యన bottom of the deck energy. నేను ప్రతిదీ క్లారిఫై చేస్తాను. కార్డ్స్ కనిపిస్తున్నాయని అనుకుంటున్నా. ఒక్క నిమిషం. ఓకే, కనిపిస్తున్నాయి. అండ్ మీ పర్సన్ ఇక్కడ చాలా ఈగో యాటిట్యూడ్ చూపిస్తున్నారండి అండ్ చాలా స్ట్రాంగ్గా డెసిషన్ తీసుకోవాలి అనుకుంటున్నారు. ఈగో యాటిట్యూడ్ చూపిస్తున్నారు, ఎంత స్ట్రాంగ్గా ఉన్నారు, నా మాటే గెలవాలి అని ఆల్రెడీ మీ పర్సన్ కూడా అదే మెంటాలిటీతో ఉంటారు. బట్ ఇక్కడ third party విషయంలో టోటల్ రివర్స్ అయిపోయిందండి. అంటే ఇక్కడ మీరు మీ పర్సన్ని కంట్రోల్ చేయడానికి చూడలేదు, బట్ ఇక్కడ థర్డ్ పర్సన్ మీ పర్సన్ని కంట్రోల్ చేయడం చూస్తున్నారు. అది మీ పర్సన్కి నచ్చట్లేదు. సో మీ పర్సన్ చాలా కోపంగా ఉన్నారు, ఆల్రెడీ గొడవలు జరుగుతున్నాయి. మీ పర్సన్ చాలా యాటిట్యూడ్ ఉన్న పర్సన్, ఈగో ఉన్న పర్సన్, తగ్గాలి అనుకోరు, డామినేటింగ్ ఎక్కువ. సో ఇక్కడ మీ పర్సన్ ఎలా ఆలోచిస్తున్నారు అంటే third party సిచ్యువేషన్లో ఆల్రెడీ గొడవలు జరుగుతున్నాయి. అది కూడా ఎందుకు అంటే మోస్ట్లీ వీళ్ళిద్దరూ ఒకరినొకరు డామినేట్ చేసుకుంటున్నారు. అంటే నేనా నువ్వా అన్నట్టుంటారు చూడండి, అలా ఒకరినొకరు ఇద్దరు డామినేట్ చేసుకుంటున్నారు. సో ఇక్కడ మీ పర్సన్కి థర్డ్ పర్సన్ మాటలు నచ్చట్లేదు, థర్డ్ పర్సన్కి మీ పర్సన్ మాటలు నచ్చట్లేదు. సో అక్కడే వీళ్ళిద్దరి మధ్యన క్లాషెస్ అన్న వస్తున్నాయండి, అవే నాకు ఇక్కడ కనిపిస్తున్నాయి. సో ఇక్కడ మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు అంటే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, లక్ అన్నది టర్న్ అవ్వాలి, నేను ఉన్నది కార్మిక్ రిలేషన్షిప్ అండ్ ఇది కర్మబంధం అని మీ పర్సన్కి అయితే ఒక క్లారిటీ వచ్చింది. ఇప్పటిదాకా మీ పర్సన్ ఒక బ్యాడ్ టైంలో ఉన్నారండి. బట్ ఇప్పుడు మీ పర్సన్ ఒక లైఫ్ అనేది టర్న్ అవ్వాలి, ఒక గుడ్ లక్ కోసం అయితే ప్రస్తుతం వెయిట్ చేస్తున్నారండి. లిటరలీ ఫైటింగ్స్ కూడా జరుగుతున్నాయి వాళ్ళిద్దరి మధ్యన, చాలా గొడవలు పడుతున్నారు, నేనా నువ్వా అన్నట్టు ఉంటున్నారు. అండ్ ఒకరినొకరు ఎలా అంటే హర్టింగ్ గా మాట్లాడుకుంటున్నారండి. అంటే మాటలు వదిలేయడం, గొడవ పడడం, నువ్వు ఉంటే ఎంత లేకపోతే ఎంత నా లైఫ్లో, నువ్వు కాకపోతే ఇంకొకరు అనే వేలో ఉన్నారండి. కానీ మీ పర్సన్ థర్డ్ పర్సన్కి చాలా ప్రయారిటీ ఇచ్చారు, చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు, మీకన్నా ఎక్కువ వాళ్ళకే వాల్యూ ఇచ్చారు, మీతో కన్నా వాళ్ళతో ఎక్కువ హ్యాపీగా ఉంటానని వెళ్ళిపోయారండి. ఇక్కడ థర్డ్ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీ అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, లేదా రొమాంటిక్ third party ఉండొచ్చు. మీకు మీ పర్సన్కి మధ్యన ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఇక్కడ third party కింద మీరు కన్సిడర్ చేసుకోండి. ఓకే, అండ్ మీ పర్సన్ అయితే రైట్ now ఈ రిలేషన్షిప్ నుంచి బయటికి రావడానికే చూస్తున్నారండి. బట్ సరైన టైం కోసం అయితే మీ పర్సన్ వెయిట్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ ఆల్రెడీ చెప్పాను, మీ పర్సన్ ఆల్రెడీ డామినేట్ చేస్తున్నారు అండ్ వాళ్ళ కంట్రోల్లో ఉండడం వాళ్ళకి ఇష్టం లేదు, థర్డ్ పర్సన్ కంట్రోల్ ఉండడం వీళ్ళకి ఇష్టం లేదు మీ పర్సన్కి. సో ఫైటింగ్స్ అనేవి జరుగుతున్నాయి. సో ఇక్కడ నేను తగ్గడాల్సిన అవసరం నాకు లేదు, నేను ఎవరిని కూడా ఎలా అంటే మీ పర్సన్ ఎవరినైనా మీ పర్సన్ కంట్రోల్లోకి తెచ్చుకుంటారు. అలాంటిది ఇక్కడ థర్డ్ పర్సన్ విషయంలో కంట్రోల్కి వెళ్ళడానికి మీ పర్సన్ రెడీగా లేరు. సో ఒకరినొకరు డామినేట్ చేసుకోవడం, ఒకరినొకరు మాట అనుకోవడం, దెబ్బలాడుకోవడం లాంటివి కూడా ఇక్కడ చాలా జరుగుతున్నాయండి. Bottom of the deck energy అనేది చాలా స్ట్రాంగ్ ఎనర్జీ. ఓకే, అండ్ ఇక్కడ కంపేర్ చేసి చూస్తున్నారు ఏది రైట్ ఏది రాంగ్, అండ్ మీతో కంపేర్ చేసుకుని చూసుకుంటున్నారండి. అటు డెసిషన్ తీసుకోవాలా ఇటు తీసుకోవాలా, థర్డ్ పార్టీని చూస్ చేసుకోవాలా మిమ్మల్ని చూస్ చేసుకోవాలా. ఇక్కడ ఒకటి సోల్మేట్ కనెక్షన్, ఇంకొకటి కార్మిక్ రిలేషన్షిప్. ఓకేనా, కార్మిక్ రిలేషన్షిప్ ఈ రోజు కాకపోయినా రేపైనా ఎండ్ అయిపోతుందండి, ఖచ్చితంగా ఎండ్ అయిపోతుంది. అండ్ మీ పర్సన్ అదే ఆలోచిస్తున్నారు, నేను ఎవరితో ఉంటే లిటరలీ హ్యాపీగా ఉంటాను, థర్డ్ పర్సన్ చూస్ చేసుకోవాలా మిమ్మల్ని చూస్ చేసుకోవాలా. ఇక్కడ థర్డ్ పర్సన్ కంట్రోల్లో మీ పర్సన్ ఉన్నారు, కానీ మీరు మీ పర్సన్ కంట్రోల్లో ఉన్నారు. సో ఒకప్పుడు అండి, నేను ఒక పాస్ట్ రిలేషన్షిప్ గురించి చెప్తున్నా, ప్రెసెంట్ కాదు, అది మీ పర్సన్ వే ఆఫ్ థింకింగ్ అలా ఉంది. అండ్ ఇక్కడ మీ పర్సన్ అయితే థర్డ్ పర్సన్కి మీ పర్సన్కి మధ్యన చాలా డిస్టర్బెన్సెస్ అనేవి వచ్చినాయి. సో అందుకనే మీ పర్సన్ వాళ్ళ కంట్రోల్ ఉండడం వాళ్ళకి ఇష్టం లేక ఒక బౌండరీ అనేది సెట్ చేసుకుని వాళ్ళ లిమిట్స్లో అయితే వాళ్ళు ఉంటున్నారు, అంటే వాళ్ళ హద్దుల్లో వాళ్ళు ఉంటున్నారు. ఎక్కువ వాళ్ళ మాటలకి మీ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ అవ్వట్లేదు. ఎవరేంటనేది మీ పర్సన్కి ఆల్రెడీ క్లారిటీ వచ్చింది. సో అందుకనే రైట్ now మీ పర్సన్ ఒక బౌండరీ సెట్ చేసుకుని తన లిమిట్స్లో తను ఉంటున్నారు, తన వర్క్ ఏదో తను చేసుకుంటున్నారు. ఇంకా చెప్పాలంటే సింగిల్గా ఉంటున్నారు. ఓకేనా, సింగిల్గా ఉండడం, బాధపడడం అండ్ పాస్ట్లో ఏదైతే జరిగిందో దాని గురించి ఎక్కువ ఆలోచించడం, సోల్ సర్చింగ్. అండ్ ప్రెసెంట్ మీ పర్సన్ ఒక డార్క్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారండి, ఒక లైట్ కోసం వెతుకుతున్నారు. ఓకేనా, ఒక వండర్ఫుల్ ఫ్యూచర్ చూడాలి అనుకుంటున్నారు. అండ్ ఇప్పుడున్న రిలేషన్షిప్లో మీ పర్సన్ హ్యాపీగా లేరు అనేది తనకి క్లారిటీ ఉంది. బట్ ఏంటి అంటే బయటికి రావడానికి మీ పర్సన్కి ప్రస్తుతానికైతే ధైర్యం సరిపోవట్లేదండి. Bottom of the deck energy చూడండి, ధైర్యం సరిపోవట్లేదు. సో ఆల్రెడీ గొడవలు అవుతున్నాయి. ఇక్కడ థర్డ్ పర్సన్ మీ పర్సన్ని వదిలేసి వెళ్ళిపోయేలాగా మీ పర్సన్ అలాంటి సిచ్యువేషన్స్ అనేవి క్రియేట్ చేస్తున్నారు. సో జస్టిస్ వచ్చింది ఇక్కడ ఒకటండి, జస్టిస్ వచ్చింది అంటే ఇక్కడ యూనివర్స్ మీకు సపోర్ట్ ఉంది అనే అర్థం. ఓకేనా? ఇక్కడ మీ పర్సన్ కూడా అదే ఆలోచిస్తున్నారు. అండ్ ఇక్కడ ఎవరు రైట్ ఎవరు రాంగ్ అని చెప్పి సింగిల్ గా కూర్చోవడం, ఆలోచించడం. ఒక 10 మంది ఉన్నా సరే మీ పర్సన్ చుట్టూరు మీ పర్సన్ అయితే లోన్లీగానే ఉంటున్నారండి, బాధపడుతున్నారు. అండ్ ఇక్కడ మీ పర్సన్ ఆల్రెడీ మీ నుంచి సెపరేషన్ అయ్యి ఆల్రెడీ 6 వీక్స్ లేదా 6 మంత్స్, కొంతమందికి 9 మంత్స్, కొంతమందికి 10 మంత్స్, కొంతమందికి 2 ఇయర్స్, కొంతమందికి 1 ఇయర్ అయి ఉండొచ్చు అండి. అండ్ ఇక్కడ మీ పర్సన్ ఒక రీయూనియన్ గురించి అయితే ఆలోచిస్తున్నారు. అండ్ ఇక్కడ థర్డ్ పర్సన్కి మీ పర్సన్కి మధ్యన అండ్ ఎంత లవ్ చూపించినా ఎంత కేరింగ్ చూపించినా థర్డ్ పర్సన్ మీ పర్సన్ని చాలా గ్రాంటెడ్గా తీసుకున్నారండి. అంటే ఇక్కడ మీ పర్సన్ మీ విషయంలో ప్రాక్టికల్గా ఉన్నారు, మీరు ఇక్కడ ఎమోషనల్గా ఉన్నారు. ఇక్కడ టోటల్ రివర్స్ అండి. మీ పర్సన్ ఇక్కడ ఎమోషనల్గా ఉన్నారు, ఇక్కడ థర్డ్ పర్సన్ ప్రాక్టికల్గా ఉన్నారు, యూజ్ అండ్ త్రో అనే వేలో ఉన్నారు. అండ్ ఇక్కడ థర్డ్ పర్సన్కి మీ పర్సన్కి మధ్యన క్లాషెస్ వస్తున్నాయి. దేనికి అంటే మనీ ఇష్యూస్ నడుస్తున్నాయండి. ఓకేనా? ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు, ఈక్వల్ లవ్ లేదు, ఈక్వల్ కేరింగ్ లేదు. మీ పర్సన్ ఎంత ఎఫర్ట్స్ పెడుతున్నా థర్డ్ పర్సన్ మీ పర్సన్ని ఇలా తీసి అలా పడేస్తున్నారు పక్కకి. అది ఇక్కడ మీ పర్సన్కి నచ్చట్లేదు. ఎందుకంటే మీ పర్సన్ ఆల్రెడీ డామినేటింగ్ పర్సన్ కదా, అండ్ ఈగో ఎక్కువ. ఎప్పుడైనా మీ పర్సన్ రిజెక్ట్ చేయాలి కానీ మీ పర్సన్ వేరే వాళ్ళు రిజెక్ట్ చేస్తానా తీసుకోలేరు. బట్ ఇక్కడ అదే జరుగుతుంది. సో ఇక్కడ లిటరల్లీ మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు అంటే నాకు ఇక్కడ హ్యాపీనెస్ లేదు, నాకు ఇక్కడ ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు, ఎప్పుడు కూడా నన్ను ఒక మనీ వైజ్ మాత్రమే యూజ్ చేసుకుంటున్నారని మీ పర్సన్కి ఒక క్లారిటీ అయితే వచ్చింది. కానీ మీ పర్సన్ ఎమోషనల్గా మీ థర్డ్ పర్సన్ కనెక్ట్ అయినా బట్ ఇప్పుడు మీ పర్సన్కి ఎవరేంటని క్లారిటీ వచ్చింది. అండ్ ఇక్కడ కొంతమంది ఆల్రెడీ మ్యారీడ్ పర్సన్స్ అండి, మ్యారీడ్ పర్సన్స్తో డీల్ చేస్తున్నారు థర్డ్ పర్సన్స్ ఇక్కడ. అండ్ ఇక్కడ కొంతమందికి హస్బెండ్ అండ్ వైఫ్ ఉండి వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ మీ కిడ్స్ కూడా ఉన్నారండి. సో ఇక్కడ రైట్ now మీ పర్సన్స్ కిడ్స్ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. అంటే ఇప్పుడు ఈ రిలేషన్షిప్ మూలంగా మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సఫర్ అవుతారో అని అయితే ఎక్కువ ఆలోచిస్తున్నారు. అండ్ ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ గురించి మాత్రమే చెప్తున్నానండి. అన్మ్యారీడ్ అయితే ఇక్కడ మీరు మీ పర్సన్ చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, లేదా మీ ఇద్దరిది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్, అంటే ఎక్కువ రోజుల నుంచి మోర్ దెన్ 6 మంత్స్ నుంచి మీ రిలేషన్షిప్లో ఉన్నారనుకుంటా. ఓకేనా? అది కూడా మీ పర్సన్ నాకు ఇక్కడ క్లారిటీగా కనిపిస్తుంది. ఇక్కడ థర్డ్ పర్సన్ నుంచి అయితే మీ person equal give and take లేదు, లవ్ లేదు, కేరింగ్ లేదు అని అయితే మూవ్ ఆన్ అయిపోవాలి అనుకుంటున్నారు. ఇక్కడ ఇద్దరిని కంపేర్ చేసి అయితే చూస్తున్నారు, ఎవరు రైట్ ఎవరు రాంగ్ అని చెప్పి. సో ఇక్కడ third party రిలేషన్షిప్ నుంచి మీ పర్సన్ చూసారు, ఇక్కడ ఒక కప్ ఎనర్జీ కూడా రాలేదు. ఓకేనా? అండ్ ఇక్కడ ఇది 6 ఆఫ్ కప్స్ దేనికి వచ్చింది అంటే మీ పర్సన్ ఇది ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళారు. ఓకేనా? ఇప్పుడు బౌండరీ సెట్ చేసుకున్న డీప్గా ఆలోచిస్తున్నారు. ఎందుకు ఆలోచిస్తున్నారు? ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు ఇక్కడ, ఓన్లీ మనీ అండ్ డామినేటింగ్ తప్ప ఏం కనిపించట్లేదు మీ పర్సన్కి. మీ పర్సన్ ఎన్నో expectations, high expectations, normal expectations కూడా కాదు, ఎన్నో హై ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుని థర్డ్ పర్సన్ కోసం మీ పర్సన్ వెళ్ళిపోయారు. బట్ ఇక్కడ ఫైనల్లీ ఏం జరిగింది? థర్డ్ పర్సన్ మీ పర్సన్ కాదు అనుకుని వేరే వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఇక్కడ bottom of the deck energy అనేది చాలా స్ట్రాంగ్ ఎనర్జీ, చాలా గొడవలు జరుగుతున్నాయి అని అయితే ఇక్కడ నాకు అర్థమవుతుంది. ఓకే, అండ్ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాము. అండ్ వేరే డెక్ నుంచి తీస్తానండి మీ ఎనర్జీస్ నేను. అండ్ వాయిస్ కొంచెం డల్ వస్తుంది, ఏమనుకోకండి, నాకు ఇంకా కోల్డ్ తగ్గలేదు. ఓకే, చూద్దాం ఇక్కడ మీరేం ఆలోచిస్తున్నారు మీ person కోసం చూద్దాం. మీరేం ఆలోచిస్తున్నారు, మీ person ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి చూద్దాం. యూనివర్స్ ప్లీజ్ కనెక్ట్ చేయండి. చూస్తున్న వ్యూవర్స్ యొక్క పర్సన్స్ నా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, చూస్తున్న నా వ్యూవర్స్ గురించి వాళ్ళ పర్సన్స్ ఏం ఆలోచిస్తున్నారు, ఏం యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. డెవిల్ ఎనర్జీ వచ్చిందండి. చాలా అబ్సెసివ్గా థింక్ చేస్తున్నారు. కొంతమందికి ఇక్కడ ఫిజికల్ అట్రాక్షన్ దూరం అయింది అండ్ లస్ట్ఫుల్ ఫీలింగ్స్ మీ పర్సన్కి చాలా ఎక్కువైపోయినాయి మీ మీద. అండ్ చూసారా, ఇక్కడ క్రాస్ రోడ్స్, ఇక్కడ cross roads. Okay, decision making లేదు. క్లియర్గా చెప్పాలంటే క్లారిటీ లేదు మీ పర్సన్కి. చెప్పాను కదా మీ గురించి ఆలోచిస్తున్నారని, మీకు కూడా అదే వచ్చింది. అండ్ ఇంకేం ఆలోచిస్తున్నారు మీ person? So death and rebirth. ఇప్పుడు ఆల్రెడీ మీ ఇద్దరు ఒక సిచ్యువేషన్కి ఆల్రెడీ ఎండ్ చెప్పానని అయితే మీరు అనుకుంటున్నారండి, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉన్న మీరు. బట్ ఇక్కడ మీ రిలేషన్ అయితే ఇంకా ఎండ్ అవ్వలేదు. అంటే మళ్ళీ రీబిగినింగ్ అవ్వడానికి రెడీగా ఉంది. అంటే నా ఒక ట్రాన్స్ఫర్మేషన్ ఎండ్ అయింది, ఒక న్యూ బిగినింగ్కి రెడీగా ఉంది మీ రిలేషన్షిప్. ఓకేనా? అండ్ ఇక్కడ స్టార్ కార్డ్ మీ పర్సన్కి చాలా హోప్ అయితే ఉందండి మీ గురించి. మీరు ఇంకా మీ person కోసం వెయిట్ చేస్తూ ఉంటారు అని చెప్పి అయితే ఇక్కడ మీ person అనుకుంటున్నారండి. And strength card. And మిమ్మల్ని ఫేస్ చేయడానికి రైట్ now మీ పర్సన్కి ధైర్యం లేదు. అండ్ మీరు ఏమంటారు అని ఆలోచిస్తున్నారు. ఇదిగోండి హ్యాంగర్ మ్యాన్, యాక్షన్ కూడా కనిపించట్లేదు, స్ట్రక్ అయిపోయి ఉన్నారు మీ person. అండ్ చాలా ఫినాన్షియల్ లాసెస్లో ఉన్నారు తను. అంటే బిజినెస్ పరంగా కానీ, లేకపోతే ఎవరికైనా మనీ ఇచ్చి లాస్ అవ్వడం కానీ, లేకపోతే ఏదైనా బిజినెస్ పరంగా కానీ, ఆఫీస్ పరంగా కానీ, లేకపోతే తను ఫినాన్షియల్ కానీ లాసెస్లో ఎక్కువ ఉన్నారు. ఓకేనా? మనీ లాసెస్ ఎక్కువ నాకు ఇక్కడ కనిపిస్తున్నాయి. And me person right now waiting ఎనర్జీలోనే ఉన్నారండి. మీ విషయంలో అయితే నాకు యాక్షన్ కనిపించట్లేదు.
అండ్ మీ పర్సన్ ఒక చాయిస్లో మిమ్మల్ని తీసుకుని చూస్ చేసుకుని వద్దు అని వేరే వాళ్ళని చూస్ చేసుకుని వెళ్ళిపోయారు. బట్ ఇప్పుడు దానికే రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఇదిగోండి, అలానే నేను వెళ్ళిపోయాను, ఒక చాయిస్లా ట్రీట్ చేశాను నా పర్సన్ అని చెప్పి మీ పర్సన్ చాలా ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు. ఇదిగోండి, ఎమోషనల్గా పెయిన్ అనుభవిస్తున్నారండి మీ పర్సన్. అండ్ మీరేం ఆలోచిస్తున్నారో చూద్దాం. యూనివర్స్ ప్లీజ్ కనెక్ట్ చేయండి. చూస్తున్న నా వ్యూవర్స్ ఏం ఆలోచిస్తున్నారు వాళ్ళ పర్సన్స్ గురించి, వాళ్ళు ఏమైనా యాక్షన్ తీసుకుంటారా? మీరు కూడా ఇక్కడ మీకు మీ పర్సన్కి మధ్యన ఏమైనా గొడవలు జరుగుంటే ఆ గొడవని మీరు కూడా ఇంకా మర్చిపోలేదండి. ఇంకా మీ పర్సన్ మీద ఎప్పుడైనా ప్రేమ వచ్చినప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని అన్న మాటలు, మీ పర్సన్ మిమ్మల్ని బ్లేమ్ చేసినవి, లేకపోతే మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయినవి, మిమ్మల్ని బాధ పెట్టింది, హర్ట్ చేసింది, అవన్నీ తలుచుకుని మీరు కూడా బాధపడుతున్నారు. అండ్ మీరైతే మీ కెరీర్ మీద ఫోకస్ చేశారండి. అంటే మీ స్కిల్స్ డెవలప్ చేసుకోవడం, లేకపోతే బిజినెస్ లేదా జాబ్ లేదా గవర్నమెంట్ ఎగ్జామ్స్. అంటే ఇప్పుడు మీరు హీల్ అవ్వడమే కాక మిమ్మల్ని మీరు డెవలప్ చేసుకుంటున్నారు. అండ్ మీరు కూడా వెయిట్ చేస్తున్నారండి మీ పర్సన్ కోసం. మీ పర్సనే కాదు, మీరు కూడా వెయిట్ చేస్తున్నారు. అండ్ మీకు కూడా ఇక్కడ ఎదర్ ఆప్షన్ ఉంది మీ పర్సన్ కాకుండా. కానీ ఇక్కడ మీరు మాత్రం మీ పర్సన్నే పట్టుకుని ఉన్నారు. మీరు ఇంకా చెప్పాలంటే చాలా innocent person and money minded కాదు, చాలా నేచర్ లవర్, చాలా sensitive person and emotional person అండి మీరు. అండ్ నాకైతే మీ నుంచి కూడా యాక్షన్ అయితే కనిపించట్లేదు. మీ పర్సన్ మిస్ అవుతున్నారు. మిస్ అయినప్పుడల్లా మీకు మీ పర్సన్కి మధ్యన ఏమైనా గొడవలు జరిగి ఉన్నాయి కదా సో పాస్ట్లో, అవి తలుచుకొని సో నాది మిస్టేక్ లేదు అని చెప్పి మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకుంటున్నారు. ఓకే, మీ పర్సన్ మీ విషయంలో ఉన్న యాక్షన్ తీసుకుంటారో చూద్దాం. యూనివర్స్ ప్లీజ్ కనెక్ట్ చేయండి. చూస్తున్న నా వ్యూవర్స్ ఒక పర్సన్ ఏమైనా యాక్షన్ తీసుకుంటారా third party ని వద్దనుకుని నా వ్యూవర్స్ని ఏమైనా లైఫ్లోకి రాణిస్తారా? అండ్ అఫ్ కోర్స్ రాణిస్తారండి. ఇక్కడ మీకు మీ పర్సన్కి మధ్యన క్యాస్ట్, ఏజ్, రిలీజియన్స్ లాంటి డిఫరెన్సెస్ కూడా ఏమి ఉన్నాయి. మీ పర్సన్ రైట్ now అయితే మ్యారేజ్ గురించి ఆలోచిస్తున్నారు. అండ్ మీకు సారీ చెప్పాలనుకుంటున్నారు, ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు, అండ్ మ్యారేజ్ కమిట్మెంట్ కూడా ఇవ్వాలి అనుకుంటున్నారు. ఆల్రెడీ మ్యారేజ్ అయ్యి సెపరేషన్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మ్యారీడ్ పర్సన్స్ గురించి చెప్తున్నాను, మీకు రీయూనియన్ అయ్యే ఛాన్స్ ఉంది. మీ పర్సన్ తను చేసిన తప్పు తెలుసుకుని సారీ చెప్పే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ మీ పర్సన్ third party ని వద్దు అనుకుని మీతోనే ఒక సెలబ్రేషన్ చేసుకోవాలి, మీతోనే ఒక హ్యాపీ లైఫ్ చూడాలి అని అయితే అనుకుంటున్నారు. మీ పర్సన్ నుంచి కూడా నాకు రైట్ now action కనిపించట్లేదండి. విత్ ఇన్ 3 వీక్స్ నుంచి 5 వీక్స్ లేదా 3 మంత్స్ నుంచి 5 మంత్స్ లోపు మీ పర్సన్ నుంచి యాక్షన్ అయితే కనిపిస్తుంది. అది కూడా ఆల్ ఆఫ్ సడన్ జరుగుతుందండి. ఓకేనా? టవర్ కార్డ్ రైట్ now మీ పర్సన్ బ్యాలెన్స్ చేసుకుంటున్నారు తన ఫీలింగ్స్, ఎమోషన్స్ అవన్నీ.
And 10 of Swords energy and ఒక న్యూ బిగినింగ్, ఫూల్ కార్డ్. చూసారా, పాజిటివ్ ఎనర్జీస్ ఉన్నాయి, బట్ కొంచెం అయితే టైం పడుతుంది. 3 to 5 months time పడుతుంది. ప్లీజ్ వెయిట్ చేయండి. అండ్ మీ విషయంలో మీ పర్సన్ అయితే ఇప్పుడు యాక్షన్ తీసుకోవడానికి అయితే రెడీగా లేరు. ఓకేనా? థర్డ్ పర్సన్ విషయంలో ఏమైనా యాక్షన్ తీసుకుంటారా లేదా చూద్దాం. యూనివర్స్ ప్లీజ్ కనెక్ట్ చేయండి. చూస్తున్న నా వ్యూవర్స్ ఒక పర్సన్స్ third party విషయంలో ఎటువంటి యాక్షన్ ఏమైనా తీసుకోవాలనుకుంటున్నారా? ఏమనుకోకండి, నేను ఇది మార్నింగ్ చేస్తున్న వీడియో. ఓకే, ఇక్కడ థర్డ్ పర్సన్ విషయంలో మీ పర్సన్ ఎంతో బాగుంటుంది అని అయితే వెళ్ళిపోయారండి. బట్ ఇప్పుడు బౌండరీ సెట్ చేసుకుని అయితే ఉన్నారు. అండ్ ఇక్కడ కొంతమందికి ఫ్యామిలీస్ కూడా ఉన్నాయి. అంటే ఇక్కడ థర్డ్ పర్సన్స్ ఫ్యామిలీస్ అయి ఉండొచ్చు, లేదా కొంతమంది ఇక్కడ ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి కిడ్స్ ఉండి ఉండొచ్చు. వాళ్ళ గురించి ఎక్కువ మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. థర్డ్ పర్సన్ విషయంలో కూడా ఆలోచిస్తున్నారు, నువ్వు నా ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి అని చెప్పి. మ్యారీడ్ పర్సన్స్ ఎవరైనా ఉంటే, హస్బెండ్ అండ్ వైఫ్ సెపరేషన్లో ఉంటే ఇక్కడ థర్డ్ పార్టీని వద్దు అనుకుని మీకు ఇంపార్టెన్స్ ఇచ్చి మీకు ప్రయారిటీ ఇచ్చే ఛాన్స్ ఉంది. ఇక్కడ థర్డ్ పర్సన్ విషయంలో కూడా మీ పర్సన్ యాక్షన్ తీసుకోవడానికి రెడీగా లేరండి. నాకైతే అదే కనిపిస్తుంది. ఇక్కడ కూడా యాక్షన్ తీసుకోవడానికి రెడీగా లేరు. అంటే ఏది జరిగితే అదే జరగని అనే వేలో మీ పర్సన్ ఉన్నారండి. ఇక్కడ థర్డ్ పర్సన్ విషయంలో యాక్షన్ తీసుకోవట్లేదు, మీ విషయంలో కూడా యాక్షన్ తీసుకోవట్లేదు, అలా అని మీరు కూడా యాక్షన్ తీసుకోవట్లేదు. ఓకే, థర్డ్ పర్సన్ ఏమైనా యాక్షన్ తీసుకుంటారా చూద్దాం. యూనివర్స్ చూస్తున్న వ్యూవర్స్ ఒక పర్సన్స్ లైఫ్లో ఉన్న థర్డ్ పర్సన్స్ ఏమైనా యాక్షన్ తీసుకుంటారా? నా వ్యూవర్స్ తీసుకోవట్లేదు, వాళ్ళ పార్ట్నర్స్ తీసుకోవట్లేదు. సో థర్డ్ పర్సన్ ఏమైనా యాక్షన్ తీసుకుంటారా? అసలు థర్డ్ పర్సన్ ఏమనుకుంటున్నారు నా వ్యూవర్స్ ఒక పర్సన్స్ గురించి? థర్డ్ పర్సన్స్ ఏమనుకుంటున్నారు? ఎస్, థర్డ్ పర్సన్స్ యాక్షన్ తీసుకుంటారండి. థర్డ్ పర్సన్స్ మూవ్ ఆన్ అయిపోవాలి అనుకుంటున్నారు. ఓకేనా? ఇక్కడ థర్డ్ పర్సన్స్కి ఇంకొక రిలేషన్షిప్ ఉండి ఉండొచ్చు. అండ్ ఇక్కడ మీరు యాక్షన్ తీసుకోవట్లే, మీ పర్సన్ యాక్షన్ తీసుకోవట్లే, third party యాక్షన్ తీసుకోవాలనుకుంటుంది. ఇదిగోండి యాక్షన్ కార్డ్స్ ఇక్కడ మీ సైడ్ నుంచి రాలేదు, మీ పర్సన్ సైడ్ నుంచి రాలేదు, third party సైడ్ నుంచి వచ్చింది. అది కూడా మూవ్ ఆన్ ఎనర్జీ. చూసారా, మూవ్ ఆన్ ఎనర్జీ వచ్చింది. అంటే ఇక్కడ ఇద్దరు తీసుకోవట్లేదండి, థర్డ్ పర్సన్ తీసుకుని ఈ రిలేషన్షిప్ నుంచి అవుట్ అయిపోదాం అనుకుంటున్నారు, బయటకు వచ్చేద్దాం అనుకుంటున్నారు. అది కూడా చాలా స్పీడ్గా. నైట్ ఆఫ్ వాండ్స్ ఆల్రెడీ డెసిషన్ తీసుకోవాలనుకుంటున్నారండి. Bottom of the deck energy strength card. ఇక్కడ మీ పర్సన్స్ కన్నా మీకన్నా కూడా third party చాలా షార్ప్గా ఉన్నారు ఈ రిలేషన్షిప్ నుంచి బయటికి రావాలి అని. చూసారు కదండి ఈ రోజు రీడింగ్ ఎలా ఉంది? చాలా పాజిటివ్ రీడింగ్. ఈ పాజిటివ్ రీడింగ్ అనేది క్లైమ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో ఈరోజు లక్కీ నెంబర్ నాకు 2 కనిపిస్తుంది. ఓకే, కామెంట్ సెక్షన్లో 2 మెన్షన్ చేసి, 222 మెన్షన్ చేసి ఈ పాజిటివ్ రీడింగ్ అనేది క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకొక విషయం మర్చిపోవద్దు, ఎవరైనా పర్సనల్ రీడింగ్స్, ఫ్రీ రీడింగ్ కావాలి అనుకున్న వాళ్ళు మీ పేరు అండ్ మీరు ఏ ఊరు నుంచి ఈ వీడియో చూస్తున్నారని మెసేజ్ చేయండి. రేపు నేను తీసే వీడియోలో ఎవరైతే కామెంట్స్ చేశారో వాళ్ళందరివి నేను ఒక చిట్ రాసి నేను ఒక చిట్టి తీస్తానండి. తీసి ఎవరి పేరైతే వచ్చిందో వాళ్ళకి ఫ్రీ రీడింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే నేను రీడింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది, ఓకేనా? అండ్ మీ పేరు అండ్ మీరు ఏ ఊరు నుంచి నా వీడియో చూస్తున్నారో ఊరు పేరు కూడా, ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ నా పేరు రమ్య, ఇప్పుడు రమ్య అనే వాళ్ళు ఒక నలుగురు చూసారనుకోండి, నేను ఎవరి పేరైనా చదవాలి, సో నేను నేను అని అంటారు కదా. సో అందుకనే పేరు మెన్షన్ చేయడంతో పాటు మీ ఊరు కూడా మెన్షన్ చేయండి. ఇది నేను ఓన్లీ ఉగాది వరకు మాత్రమే ఇస్తానండి. ఉగాది అంటే ఇంచుమించు ఇంకొక 15 డేస్ ఉంది కదా మనకి, 15 to around 20 days దాకా ఉంది. సో ప్రతి డే నేను ఒక్కొక్కరికి ఫ్రీ రీడింగ్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. సో నన్ను సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. అండ్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూద్దామండి రేపు ఎవరు ఫ్రీ రీడింగ్ గెలుచుకోబోతున్నారో చూద్దాం. ఆ ఫ్రీ రీడింగ్ అనేది 3 క్వశ్చన్స్ ఇస్తాను. అది మీ కెరీర్ అవ్వచ్చు, జాబ్ అవ్వచ్చు, రిలేషన్షిప్ అవ్వచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు. 3 క్వశ్చన్స్ అనేది ఫ్రీ రీడింగ్ ఇవ్వడం జరుగుతుంది, ఓకేనా? అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.